క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియచేయము. యోబు గ్రంథం పదవ అధ్యాయం రెండవ వచనం. నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియచేయము. అలిసిపోయిన ఓ హృదయమా, ఒకవేళ నీ సౌందర్యాన్ని పరిపూర్ణం చేయడానికి దేవుడు నిన్నలా బాధలు గురి చేస్తున్నాడేమో. నీలో నీ కొన్ని అందాలు శ్రమల్లో గాని బయటికి రావు. ప్రేమ మినుగురు పురుగు లాంటిది. చుట్టూ చీకటి అలముకున్నప్పుడే తప్ప దాని వెలుగు బయటికి కనబడదు. నిరీక్షణ అనేది మిణుకు మిణుకుమనే తార లాంటిది. సమృద్ధిగా ఉన్న పరిస్థితుల్లో పగటివేళ సూర్యకాంతిలో అది కనబడదు. శ్రమకాలంలో చీకటి రాత్రుల్లోనే దాన్ని చూడగలం. కష్టాలనేవి నల్లని మొక్కమోల్ క్లాత్ లాంటివి. వాటిలో దేవుడు వజ్రాల వంటి తన దీవెనలను చుట్టి తన పిల్లల కోసం ఉంచాడు. చాలామందికి ఆ నల్లని గుడ్డే కనిపిస్తుంది, కానీ ఆ నల్లని గుడ్డలో వజ్రాలు కనిపించవు. ఆ నల్లని గుడ్డలో వజ్రాలు మరింత తలుకులు విరజిమ్ముతాయి. ఇంతకు ముందే కదా నువ్వు మోకాళ్ళుని ప్రార్థించావు, ప్రభువా నాకు విశ్వాసం లేదేమోనని నాకు సందేహంగా ఉంది, నాకు విశ్వాసం ఉందో లేదో నాకు తెలిసేలా చేయని. మరి దాని అర్థమేంటి? కష్టాలను పంపమని ప్రార్థించడమేగా. నీకు తెలియకపోవచ్చు ఈ ప్రార్థన యొక్క పర్యవసానం. ఎందుకంటే నీలోని విశ్వాసం పరీక్షకు గురైనప్పుడే కదా అసలు విశ్వాసం ఉందో లేదో తెలిసేది. కాబట్టి మనలోని సులక్షణాలు వెలుగులోకి రప్పించడం కోసం దేవుడు మన పైకి శ్రమలను పంపుతుంటాడు. మనలో అవి ఉన్నాయి అన్న నిర్ధారణకి నిర్ధారణ మనకి కలగడం కోసం ఆ శ్రమలు మనకి సంభవిస్తూ ఉంటాయి. ఇది కేవలం మనలోని ఆధ్యాత్మిక సౌందర్యాన్ని వెలికి తీయడం కోసం మాత్రమే కాదు, ఆ సౌందర్యం అభివృద్ధి కావడానికి కూడా ఈ పవిత్రమైన శ్రమలు మనకి ఎంతో మేలు చేస్తాయి. దేవుడు తన సైనికులకు శిక్షణనిచ్చేది సౌకర్యాలు సౌఖ్యాలు ఉన్న మందిరాల్లో కాదు, బయట ఎండలో కవాతులు, కఠినమైన విశ్వాసాలతోనే. ఆయన వాళ్ళని ఆయన సెలయేళ్లు సెలయేళ్లకు అడ్డం పడి నడవమంటాడు, నదుల్ని ఈదమంటాడు, కొండలెక్కమంటాడు, వీపు మీద బోలెడంత బరువుతో మైళ్ళ తరబడి నడిపిస్తాడు. క్రైస్తవుడా, నువ్వు అనుభవిస్తున్న శ్రమలకి కారణం ఇదే. నీతో ఆయన వ్యాజ్యమాడడానికి కారణం ఇదే. కాబట్టి దేవుడు మన జీవితాల్లో మనతో పోరాడుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది, కానీ మనకి పోరాటం చేయటం నేర్పిస్తున్నాడని, మనల్ని విజయవీరులుగా తీర్చిదిద్దాలని, ఎంతో ఉన్నతమైనటువంటి శిఖరాలకి ఎక్కింపచేయాలని ఆయన కలిగి ఉన్న ఉన్నతమైన ప్రణాళిక మనకు అర్థం కాదు కదా. మనం చాలాసార్లు ఆయన్ని అపార్థం చేసుకుని ఎన్నో దీవెనలు పోగొట్టుకుంటాం. కాబట్టి మన సదవగాహనతో, సద్భావంతో ప్రతి పరిస్థితిని అర్థం చేసుకుని దైవిక కోణంలో నుంచి దేవుడు నేర్పించే పాఠాలను ఆధ్యాత్మికమైన క్రమశిక్షణతో నేర్చుకుని అద్భుతమైన దీవెనలు పొందుకుందాం. అట్టి కృపలో ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక.
ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన నీ ప్రజలను దీవించమని, వారి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ సంగతుల్ని, నువ్వు పెట్టే క్రమశిక్షణని వారు తప్పుగా అర్థం చేసుకోకుండా నువ్వు నేర్పించే ప్రతి పాఠాన్ని స్వీయ క్రమశిక్షణతో ఆధ్యాత్మిక మెలకువతో అర్థం చేసుకుని వారి అంతరంగాల్లో ఆధ్యాత్మిక సౌందర్యాన్ని పెంపొందించుకుని నీకిష్టమైన బిడ్డలుగా వారి లోకంలో వెలుగొందడానికి, నీ రాకడలో ఎత్తబడే వధువులా వారు ఉండడానికి కృప చూపించమని, అట్టి ఆధ్యాత్మిక సౌందర్యాన్ని నిరంతరము వారిలో అభివృద్ధి పొందించమని, ఆశీర్వదించమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.